టీచర్స్ డే సందర్భంగా Telangana లోని ప్రభుత్వ విద్యా సంస్థలకు సర్కారు శుభవార్త చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కాలేజీలు, ఐటీఐలు, డిగ్రీ, పీజీ కాలేజీలు, విశ్వవిద్యాలయాలు, పాలిటెక్నిక్లు, గురుకులాలు, హాస్టళ్లు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు పూర్తి ఉచితంగా విద్యుత్తును సరఫరా చేయనుంది. రాష్ట్రంలో ముప్పై వేల రెండు వందల ప్రభుత్వ పాఠశాలలు, నాలుగు వందల యాభై ప్రభుత్వ జూనియర్ కళాశాలలు, రెండు వందల అరవై ఎనిమిది ఎస్సీ గురుకులాలు, నూట ఎనభై మూడు ఎస్టీ గురుకులాలు, రెండు వందల అరవై ఐదు బీసీ గురుకులాలు, రెండు వందల నాలుగు మైనార్టీ గురుకులాలు, ఇరవై ఆరు ప్రభుత్వ వైద్య కళాశాలలు ఉన్నాయి. ప్రభుత్వ విద్యాసంస్థలకు ఉచిత విద్యుత్తును అందించాలన్న ప్రతిపాదన గత జూన్లో రాగా నిన్న ఇంధన శాఖ కార్యదర్శి రొనాల్డ్ రాస్ ఉత్తర్వులిచ్చారు. ప్రభుత్వ విద్యాసంస్థలకు ఉచిత విద్యుత్తు సరఫరా కోసం డిస్కంలు ప్రత్యేక వెబ్ పోర్టల్ను రూపొందించామన్నారు. ఈ పోర్టల్లో విద్యాసంస్థలు ఏ విభాగాధిపతి పదవి పరిధిలోకి వస్తే ఆ విభాగాధిపతి పోర్టల్లోకి లాగిన్ అయ్యి తమ శాఖ పరిధిలోని విద్యాసంస్థల వివరాలకు వెబ్ పోర్టల్ చేర్చాలి. విద్యాసంస్థల జాబితాను ఆయా శాఖల కార్యదర్శులు పోర్టల్ ఆమోదించాలి. విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్తు సరఫరా చేసిన ప్రతి నెల క్రమం తప్పకుండా మీటర్ రీడింగ్ తీసి సంబంధిత అధికారికి current బిల్లులు అందిస్తారు. ఆయా విద్యా సంస్థలు ఏ మేరకు current ను వినియోగించాయి, వినియోగానికి సంబంధించిన సమగ్ర వివరాలు, చెల్లింపులు, బకాయిలు విద్యా సంస్థలు, మండలాలు, జిల్లాల వారీగా సంబంధిత శాఖలకు అందుబాటులో ఉంటాయి. డిస్కంలు తయారు చేసే పోర్టల్ను ఆర్థిక శాఖతో అనుసంధానం చేస్తారు. ఆర్థిక శాఖ ప్రతి నెల కేటాయింపులు చేస్తూ బడ్జెట్ విడుదల చేయనుంది. ఉచిత విద్యుత్తు దుర్వినియోగం కాకుండా సంబంధిత అధికారులు పర్యవేక్షించాల్సి ఉంటుంది.